వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో ఆలయ సాంప్రదాయాల ప్రకారం భక్తులు ఓడిబియ్యం సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు ఓడిబియ్యం నిలిపివేయడం పట్ల నిరసిస్తూ మంగళవారం రాజన్న ఆలయ వివో వినోద్ రెడ్డితో రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ మాట్లాడారు. వెంటనే పునరుద్ధరించి ఓడిబియ్యాన్ని భక్తులు సమర్పించే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రానున్న రోజుల్లో భక్తులకు ఏమైనా మరిన్ని ఇబ్బందులు కలిగించేలా ఆలయ అధికారులు నిర్ణయాలు తీసుకుంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ పట్టణ బీజేపీ అధ్యక్షుడు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబుతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాజన్న భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు నూతన ఈవో వినోద్ రెడ్డి కృషి చేయాలని బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ కోరారు.